లక్ష ఎకరాలకు సాగునీరివ్వాలని కాళేశ్వరం కట్టిన కేసీఆర్ సర్కార్ కనీసం చుక్క నీరు కూడా ఇవ్వలేకపోయిందన్నారు పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ. కాళేశ్వరం లేకున్నా రికార్డు స్థాయిలో తెలంగాణలో వరి సాగయిందన్నారు. కాళేశ్వరం అట్టర్ ఫ్లాప్ ప్రాజెక్ట్ అని విమర్శించారు. పెద్దపల్లి జిల్లాలోని సుందిల్లా బ్యారేజీని సందర్శించారు ఎంపీ. కాళేశ్వరం కమిషన్ విచారణ పూర్తయ్యాక నిందితులపైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఇక కేసీఆర్ స్ఫూర్తితో డబ్బులు తినాలనే ఉద్దేశంతో ఏపీ సీఎం చంద్రబాబు బనకచర్ల నిర్మాణం చేపట్టారని అన్నారు ఎంపీ. పార్లమెంట్లో కొట్లాడి బనకచర్లను అడ్డుకుంటామని తెలిపారు.
సంవత్సరాల తర్వాత చూస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి ఒక పెద్ద ఏమంటాము సినిమా చూపిస్తా అన్నట్టు ఏదైతే కేటీఆర్ గారు చెప్పినారో, కేసీఆర్ గారు చేసినారో, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈరోజు ఒక టోటల్ అట్టర్ ఫ్లాప్ ప్రాజెక్ట్ అయిందని చెప్పి మన కళ్ళ ముందే చూస్తున్నాము. ఇక్కడ ఇంత పెద్ద బ్యారేజు ఎనిమిది టీఎంసీలు స్టోరేజ్ కెపాసిటీ ఉన్నది సుందిల్లాలో. దాదాపు ట్వంటీ ల్యాక్ క్యూసెక్స్ డిశ్చార్జ్ చేసే కెపాసిటీ. మీరు ప్రాజెక్ట్ సైజ్ చూస్తే కూడా ఎంత లార్జ్ ప్రాజెక్ట్ కట్టినారో, కానీ ఈరోజు ఒక్క నీటి చుక్క కూడా దీన్ని గేట్స్ ద్వారా పోతలేదని చెప్పి చాలా బాధాకరంగా చూడాల్సి వస్తుంది. ఇది ప్రజల డబ్బు, ప్రజల సొమ్ము. దాదాపు లక్ష కోట్ల పైన ఏదైతే ఈ కాళేశ్వరం స్కామ్ చేసినారో ఈరోజు కేటీఆర్ గారు విచారణకు కూడా పోతున్నారు, మీరు అందరు తెలుసు. మరి లక్ష కోట్ల పైన ఖర్చు అయినప్పటికీ కూడా ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు బంద్ అయ్యి కూర్చున్నది. ఈ ప్రాజెక్టు వాడతలేరు. అయినప్పటికీ కూడా కోటి యాభై లక్షల టన్ల ప్యాడీ ఎట్లా ప్రొడ్యూస్ అయిందని చెప్పి ఈరోజు కేటీఆర్ గారు ఆలోచించాలి. ప్రజలను మబ్బుల పెట్టి వాళ్ళకి ఏది చెప్తే నమ్ముతారని చెప్పి ఇంత పెద్ద ప్రాజెక్ట్, ఇంత పెద్ద స్కామ్ మన కళ్ళ కళ్ళ ముందే చూస్తే చాలా బాధేస్తుంది. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. నీటి సమస్యలు, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పుడు మళ్ళా బనకచర్ల ప్రాజెక్టు పెడతామని చెప్పి మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు కూడా మీటింగ్ అడ్రస్ చేయడం జరిగింది. నిజంగా చూస్తే ఇది కేవలము కమిషన్లు కొట్టడానికే చేసిన ప్రాజెక్ట్ లెక్క కనపడుతుంది. ఇప్పుడు తెలంగాణ ఏదైతే మనం పోరాడి ఈరోజు తెలంగాణ సాధించుకున్నామో, చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ పార్టీ వాళ్ళు కేసీఆర్ గారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని వారు కూడా ఒక బనకచర్ల ప్రాజెక్టు కడతాం, మేము కూడా ఒక లక్ష కోట్ల ప్రాజెక్ట్ కడతామని చెప్పి వాళ్ళు తయారైపోయినారు.